Thank you.
Mubarak. Congratulations. Hello sir.
Thank you mister Mani.
Hello. దీర్ఘాయుష్మాన్ భవ, శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు.
అదిగో మీ పార్వతీ పరమేశ్వర్లు దిగారు.
ఏమండి, గుడి మీద గువ్వల్లాగా ఎంతగా ఉన్నారో చూసారా? రండి.
Correct correct.
అమ్మో అమ్మో, లక్ష్మీదేవిలా ఎంత చక్కగా ఉన్నావు.
చాలు చాలు ఆగు, ఆకలిగా ఉన్నట్టున్నావు. అంతా నువ్వే కొరుక్కుంటే ఎలా? మేజర్ గారికి కాస్త మిగుల్చు.
అవును, ఈ ఢిల్లీలో మీకంటే మాకు ఇంకెవరున్నారు? మీరే ఇంత ఆలస్యంగా వస్తే ఎలా?
అసలు ఏం జరిగిందంటే అండి, మీ పెళ్లి రిసెప్షన్ కార్డు వచ్చిన దగ్గర నుంచి వద్దులేండి, ఆయనే చెప్తారు.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
మీరే చెప్పండి, మీరే చెప్పండి.
అసలేం జరిగిందంటే, ఆ పెళ్లి రిసెప్షన్ కార్డు చూసింది, 10 ఏళ్లు వెనక్కి వెళ్ళి మా పెళ్లి చూపుల దగ్గర నుంచి మొదలు పెట్టింది. అంతే పెళ్లి నాగవల్లి. అటెన్షన్ ప్లీజ్, మనం ఇలాగే నిలబడి ఉంటే ఇలాగే చీకటి పడిపోతుంది. దయచేసి మీరు వెళ్తారా అని వారు అడక్క ముందరే మన దారి మనం చూసుకుంటే వారి దారి వారు చూసుకుంటారు. ఏకాంత సేవ, I mean ఏకాంత సేవ వగైరా వగైరా కార్యక్రమాలు వారికి ఉన్నాయి గనక better we disperse earlier, it's good for them I hope. Let's go to the party.
పదండి. కమలాక, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీ అదృష్టం ఎవరికైనా వస్తుందా? సరే, బావగారు రావు రావు ఉన్నారు, వాళ్ళు. కమలా డియర్, తలుపు గడియ వేసుకోండి. ఏమిటి అలా చూస్తున్నారు?
ఇంకెలా చూడండి,
అలా చూడాలంటే ఇక్కడ కాదు, ఇంట్లో.
Very good.
ఏమిటి కమలా ఇంత సిగ్గుపడుతున్నావు? ఓహో, లే, నువ్వు సగం తాగి నాకు తాగమంటుంటే మరీ కొత్త పెళ్లి కూతురులాగా ఏమిటా సిగ్గు? ఇదిగో, మన పెళ్ళయి 25 ఏళ్ళయిందన్నమాట మర్చిపో. ఏదో తెలుగు పెళ్లిళ్ళు సాంప్రదాయాలు ఎలా ఉంటాయో చూడాలని మా ఆఫీసులో వాళ్ళంతా సరదా పడితే ఏదో అట్టహాసంగా ఏర్పాటు చేశాను. ఈ మాత్రం దానికి పెద్ద ఇదైపోతున్నావు. ఇదిగో, మనకు పెళ్ళిడొచ్చిన కూతురుందన్న సంగతి మర్చిపో.
అలాగా.
ఏ మొద్దు, శాంతం నువ్వే లాగేస్తున్నావు, నాకు కాస్త మిగుల్చు.
నువ్వు తాగిస్తే పాలకి కమ్మదనం పెరిగింది కమల.
చాలిద్దరు మరీను, పెళ్ళే ఇన్నేళ్ళైనా నీకు పలికిపోలేదు.
అవును కమల, ఇన్నేళ్లైనా మనం ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళలాగే ఉన్నామంటే దానికి కారణం ఏమిటో తెలుసా? ఈ ప్రపంచానికి మూలం ప్రకృతి పురుషుల ఆకర్షణ. అది మాసిపోకుండా మొద్దుబారకుండా ఆలుమగలు రక్షించుకోగలిగితే వారి జీవితంలో ప్రతి రాత్రి తొలి రాత్రి. చూడు కమల, ఈ లోకంలో ఎన్నో అందాలున్నాయి, కానీ భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఒకరి సంతృప్తే తమ సంతోషంగా భావించటం, అన్యోన్యంగా జీవించటం, ఈ అందం ఉందే అన్నింటినీ మించిన అందం. ఆ andame anandam.
పో బయటికి పోరా. నీకెంత ధైర్యం, ఆడవాళ్ళు చీర కట్టుకుంటే గదిలో దూరతావా? సిగ్గులేదు, పోతా పో.
అత్తయ్య, అత్తయ్య, ఏమిటే పద్మ? చూడత్తయ్య, నేను చీర కట్టుకుంటే ఎలా చూస్తున్నాడో, నా మానవ పోయింది. రే పోరా, పో బయటికి. పోరా, నువ్వు ఎక్కడున్నావట్రా? అక్కయ్య చీర కట్టుకుంటే లోపల రావచ్చా? ఊరుకో ఊరుకో. శారదా, మీ అమ్మ పిలుస్తున్నట్టుగా ఉంది, తమ్ముడు తీసుకుపో. సాయంత్రం వద్దు కానీ బాబుగా ఏడుస్తాడు. పద్మా, మీ అమ్మ నాన్న ఈ బండికి వస్తానన్నారే, ఇంకా బండి రాలేదా? బండిలో వీళ్ళు రాలేదా?
చూసావా కమల, ఇది మన మద్రాసు ఇల్లు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. మధుర మీనాక్షి, కంచి కామాక్షి, లక్ష్మీ, సరస్వతి, పార్వతి, ఏమీ మార్పు లేదు.
అవ్వా, ఏమిట్రా అది పెళ్ళిడి కూతురు ఎదురుగా పెట్టుకుని?
మర్చిపోయానక్కయ్య, ఇది ఢిల్లీ అనుకున్నాను, మద్రాసు కదూ.
ఏం పద్మ, బాగున్నావా?
అలా చూస్తూ నిలబడతావేమే, మీ అమ్మని పలకరించు.
మా అమ్మే అప్పుడెలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, ఏం మార్పు లేదు.
ఇప్పుడు దాన్ని నువ్వేం మార్చకు. అమ్మాయిని చూడటానికి వచ్చిన పెళ్లి కొడుక్కి ఇదే నచ్చింది.
అది సరే అక్కయ్య, అమ్మాయికి ఆ కుర్రాడు నచ్చాడా? అసలు ఆ కుర్రాడు ఎవరు, ఎలా ఉంటాడు, ఏం చేస్తుంటాడు, ఆ వివరాలు ఏవీ నువ్వు రాయకపోతే?
నీకు రాసేదేమిట్రా, పద్మ నా కూతురు, నేను పెంచిన పిల్ల. ఆ కుర్రాని గురించి నువ్వేం ఆలోచించక్కర్లేదురా.
అది సరే అక్కయ్య, పద్మ నీ కూతురే, ఎవరు కాదన్నారు. 2 ఏళ్ల పిల్లను నీకు అప్పగించాం, నీ చేతులతో పెంచి పెద్దదాన్ని చేశావు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఏదో నీ తమ్ముండని చెప్పుకుని కుర్రాన్ని ఒక్కసారి నా కళ్ళతో చూసేద్దాము.
ఓ దానికే భేషుగ్గా చూసి రావచ్చు. కుర్రాడికేంరా?
Good morning. Good morning.
Good morning mister Rao.
Excuse me sir, good morning sir. నమస్తే సార్. సారీ సార్, మీరు రావటం గమనించలేదు సార్.
ఏమిటి చదువుతున్నారు?
ఆంధ్రజ్యోతి సార్, వారఫలాలు సార్, వారఫలాలు.
వారఫలాలు అనుకున్న పుస్తకం ఏమిటి అని.
Nothing sir, nothing.
ఎందుకు రావు గారు కంగారు పడుతున్నారు? సెక్స్ పుస్తకాలు చదువుతున్నారా? తప్పేం లేదే. ఉద్రేకపరిచే చెత్త పుస్తకాలను కాకుండా సెక్స్ను శాస్త్రంలా చదివితే ఎన్నో కుటుంబాలు చక్కబడతాయి. కానీ ఆఫీసులో వద్దు, ఇంట్లో చదువుకోండి.
Excuse me sir, thank you sir.
Good morning sir.
Good morning Vijaya. File రెడీయా?
Yes sir.
Vijaya, చిన్న కోరిక.
కోరిక ఏమిటి సార్? ఆర్డర్ చేయండి.
ఆఫీస్ విషయాలైతే ఆర్డర్ చేయొచ్చు, కానీ స్వవిషయం కోరికేగా.
చెప్పండి సార్.
రేపు ఉదయం 8ంటికి మా కాబోయే అత్తగారు మామగారు వస్తున్నారు. నీకు తెలుసుగా, నేను ఒంటరివాణ్ణి. నాకు అన్నలా చెల్లెళ్ళ, నా వాళ్ళంటూ ఎవరూ లేరు. అందుకే ఆ లోటు మీరందరూ కలిసి తీర్చాలి. మీ దంపతులు, రావు గారు.
ఓ ఎస్, తప్పకుండా వస్తాం sir.
Thank you Vijaya.
Sir, మీరేమనుకోకపోతే
చెప్పు విజయ.
మీకు ఆ అమ్మాయి నచ్చిందా?
అమ్మాయి బాగుంది.
ఆ అమ్మాయిని మీరు ప్రేమించారా?
ఏ అలా అడుగుతున్నావు?
ఏం లేదు సార్, మీరు అమెరికా అంతా వెళ్ళొచ్చారు కదా, ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారేమోనని.
పరిచయం అయ్యాక పెళ్లి చేసుకోవడంలో కొన్ని సౌకర్యాలున్నమాట నిజమే, కానీ నా విషయంలో పెళ్లి చూపులు మాత్రమే జరిగాయి. ఆ విజయ, మా పెళ్ళయిన తర్వాత హనీమూన్కి అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నాం. మీ దంపతులు కూడా రావాలి.
మా పెళ్ళైన కొత్తల్లో మా వారు మహాబలిపురం రమ్మంటేనే రాలేదు, అమెరికాకి ఎక్కడొస్తారు సార్? ఆయన ఏమిటో ఆయన బొమ్మలేమిటో.
ఆర్టిస్ట్గా బాగా సంపాదిస్తున్నాడనమాట.
ఎక్కడండి, ఆయనకి లోకం దృష్టే లేదు. కళ కళ కోసమే అంటారు.
అయితే
ఏదో నేను పోరు పెడితే ఈవేళ ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు, మీతో కూడా చెప్పమన్నారు. మీరు వస్తారు కదా సార్?
తప్పకుండా. ఎన్ని గంటలకి?
5 గంటల నుంచి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం.
అలాగే.
Thank you sir.